ఒక కుటుంబం క్షేమంగా ఉండటానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. ఒకటి, ఇంటి ఇలవేలుపుని కొలుచుకోవడం. రెండు, ఇంటి ప్రధాన గుమ్మం అంటే గడపకు పూజ చేయడం. కార్తీక మాసం, మార్గశిర మాసంలోన గడపలకు పూజ చేయడం మనం చూస్తూ ఉంటాము. ఇంటి గడపను సింహద్వారమని, లక్ష్మీ ద్వారమని, ద్వారలక్ష్మి అని కూడా అంటారు. సాధారణంగా మహిళలు గడపను కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలు పెట్టి అందంగా ముగ్గులు వేసి అలంకరిస్తారు. కొంత మట్టి ఎర్రమన్ను అని చెప్పి కూడా రాస్తారు. ఇది ఎందుకు చేస్తున్నారో, ఎలా చేయాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా వస్తున్న ఆచారం కనుక ఆచరిస్తున్నారు. గడపలకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకడం. ఎటువంటి అమంగళం అనగా ఎటువంటి చెడు ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదని కోరుకోవడం. గడపకు పూజ చేయడం వల్ల ఎన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది తెలుసా మీకు? పెళ్లి కాని అమ్మాయిలకు ఎన్ని సంబంధాలు చూసినా కుదరకపోయినా, జాతకాల విషయంలో ఎటువంటి అంతరాయాలు ఏర్పడినా, కట్న కానుకల విషయంలో ఏదన్నా ఆటంకం కలిగినా, ఆలస్యమవుతున్నా అమ్మాయిలు పదహారు రోజులు ఇంటి ప్రధాన గడపకు పూజ చేయాలి. ఉదయం మూడు గంటలకు ఈ పూజ చేయాలి. పదహారు రోజుల పాటు ఆటంకం లేకుండా అదే సమయంలో చేయగలగాలి. మొదట గడపను నీటితో మూడుసార్లు కడగాలి. తర్వాత పాలు పోసి కడగాలి, అంటే అభిషేకం చేసిన విధంగా కొద్దిగా పాలు పోసి చేతితో గడపను పాలతో తుడవాలి. తర్వాత చివరగా ఇంకోసారి నీటితో గడపను శుభ్రం చేయాలి. గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టి పువ్వులు పెట్టి అలంకరించాలి. చిన్న పళ్ళెంలో మూడు ఒత్తులు ఒకే దీపంలో పెట్టి ఆవు నెయ్యి కానీ నూనె కానీ పోసి వెలిగించాలి. ఇంకో పళ్ళెంలో బెల్లం, అటుకులు, తాంబూలం పెట్టి ముందుగా వినాయకునికి నమస్కారం చేసుకుని మంచి పెళ్లి సంబంధం కుదరాలి అని, ఆ ఇంట్లో శుభకార్యం జరగాలని సంకల్పం చెప్పుకొని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని హారతి ఇవ్వాలి. గడప దగ్గర పెట్టిన దీపానికి నమస్కరించి కొండ ఎక్కే వరకు ఉంచి తర్వాత తీసేయాలి. పూజ అయిన వెంటనే నిద్రపోకూడదు. ఒక అరగంట అయినా ఆగి తర్వాత నిద్రపోయినా పర్వాలేదు. కానీ ఆ పదహారు రోజులు కూడా పూజ గదిలో కూడా దీపం వెలిగించినా చాలా శుభం. పెళ్లి కాని అబ్బాయిలకు కూడా ఇదే విధంగా ఉదయం మూడు గంటలకు పూజ చేసి ఆ ఇంట మంచి అమ్మాయి భార్యగా రావాలని కోరుకోవాలి. లేదా ఆ పిల్లవాడి తల్లి కొడుకుకు సంబంధించిన వస్త్రం ఏదైనా భుజాన వేసుకుని ఆ ఇంట కోడలు అడుగు పెట్టాలని కోరుకొని పదహారు రోజులు ఈ గడప పూజ కూడా చేయొచ్చు. ఇంట్లో ఉండే కొన్ని రకాల సమస్యకి, ఇంటిపైనున్న అప్పు కానీ, ఇంటి పత్రాలు తాకట్లో ఉండి ఏదైనా కోర్టు గొడవ ఇంటిపైనున్న ఆ ఇంటి యజమాని కానీ, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కానీ, లేదా భర్త ఆరోగ్యం సహకరించని స్థితిలో ఉన్న భార్య అతని వస్త్రం భుజాన వేసుకొని ఇంటి సమస్య తీరాలని వేడుకొని పైన చెప్పిన విధంగా గడపకు పూజ చేసి లక్ష్మీనారాయణ అష్టోత్తరం, మణిదీప వర్ణన చదువుకొని హారతి ఇవ్వాలి. ఇంట్లో ఉన్న సమస్యలు తీరిపోతాయి. ఈ విధంగా గడపకు పూజలు చేసి ఎన్నో సమస్యలు మనం పరిష్కరించుకునే మార్గం మన పూర్వీకులు ముందే తెలుసుకున్నారు.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching. Subscribe my channel.